మనం గత ఆరు నెలలుగా ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని ఏవైతే కృషి చేశామో ఆ కృషికి ఈరోజు ఫైనల్గా ఒక మంచి రిజల్ట్ వచ్చింది. మన miryalaguda నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇల్లులు ఐదు మండలాలు మాడుగులపల్లి, వేములపల్లి, miryalaguda, దామర్చర్ల, అడిదేవులపల్లి అన్ని మండలాల నుంచి ఎవరైతే లాభార్థులు ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడ మన గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి పిలిపించి పట్టా పంపిణీ కార్యక్రమం చేయడం మనకి చాలా అదృష్టవంతం. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు దీంట్లో చాలా ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు మనకి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఫ్రమ్ the beginning, మొదటి నుంచి కూడా చాలా సాంకేతికంగా టెక్నికల్ పారామీటర్స్తో చాలా నిష్పక్షంగా ఏవైతే బెనిఫిషరీ సెలెక్షన్ ఉందో అది చేయడం జరిగింది. మన ఇందిరమ్మ కమిటీస్ ఉన్నాయి. దాని తర్వాత కూడా ప్రతి స్టేజ్లో కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ స్కానింగ్ కావచ్చు, మన పంచాయత్ సెక్రటరీ వెరిఫికేషన్ కావచ్చు, ఎంపీడీఓ వెరిఫికేషన్ కావచ్చు, గజెటెడ్ ఆఫీసర్ వెరిఫికేషన్ కావచ్చు. ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారో వాళ్ళకే ఫస్ట్ ఫేజ్లో మన ఇందిరమ్మ ఇల్లు అలౌట్ అవుతుందని సంబంధించి ఈ డిసిజన్ తీసుకోవడం జరిగింది. సో మీ అందరికి కూడా నేను చాలా కంగ్రాచులేట్ చేస్తున్నా. మనకి కొంత ఒక ఫిఫ్టీ మెంబర్స్ని మనం ముందు కూడా కూర్చోబెట్టాం, వాళ్ళకి కొంచెం పట్టా పంపిణీ కార్యక్రమం ఇవ్వడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారిని ధన్యవాదాలు తెలియజేస్తాను. మీ అందరూ కూడా తమరందరూ కూడా మంచిగా ఇల్లు కట్టుకొని చాలా.